ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, తరచూ మీ వాహనం ప్రమాదాలకు గురవుతుందా అని అంటే అది టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు. ఏదో వీళ్ళు ఎంత జాగ్రత్తగా వెళ్ళినా వెనక నుంచి వచ్చేవో, ముందు నుంచి వచ్చేవో, పక్క నుంచి వచ్చేవో ఏదో రూపేణా అది ఎవరి తప్పు అనేది కాదు, ఆ వాహనం ప్రమాదాలకు గురి అవుతున్నదా. సో అలాంటి ప్రమాదాలు అనేటువంటి జరగకుండా ఉండేందుకు మీకు చక్కని పరిహారం నాన్న. దానికల్లా మీరు చేయాల్సింది ఒక మంగళవారం నాడు చేయండి. ఎప్పుడైనా సరే ఒక మంగళవారం నాడు మహంకాళి అమ్మవారికి ఇరవై ఏడు నిమ్మకాయలు, పండు నిమ్మ పళ్ళు అనేవి తీసుకొని అది మూడు వరుసలో, ఐదు వరుసలో, తొమ్మిది వరుసలో ఎంత వేసి ఆ దారము దారానికి పసుపు రాయండి. రాసి ఇరవై ఏడు నిమ్మ పళ్ళు గుచ్చండి. గుచ్చి అది మహంకాళి అమ్మవారి గుడిలో సమర్పించండి. వాళ్ళు మెడలో వేస్తారు. వేసిన తర్వాత దానితో పాటు మీరు నిమ్మకాయల దండతో పాటుగా చిన్నది ఎర్రని వస్త్రము అనేది కూడా తీసుకొని వెళ్ళి అది ఆ గుళ్ళో చక్కగా పాదాల ముందు, అంటే అమ్మవారి మహంకాళి అమ్మవారి పాదాల దగ్గర పెట్టమని చెప్పండి. ఆ పూజా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ వస్త్రాన్ని తిరిగి మీరు తీసుకొని వచ్చి ఆ వాహనాన్ని కట్టండి. టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఏదైనా మీరు యూజ్ చేసేటువంటి మరి ఏ వాహనం అయితే ఆ వాహనాన్ని కట్టండి నాన్న. ప్రమాదాలకు గురి అవ్వడము అనేటువంటిది తగ్గుతుంది. ఈ మధ్య కాలంలో మనం గమనిస్తుంటే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి వాహనాలకి. మరి వాహనంలో ఉన్నటువంటి ప్రయాణిస్తున్న ఆ మనుషులు వాళ్ళు కూడా అంతే సఫర్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు కదా, గాయాల పాలవటము, మరణించటము. సో మరి అలాంటి ఆ యాక్సిడెంట్స్ అనేటువంటివి జరగకుండా ఉండేందుకు, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వచ్చేందుకు ఈ చక్కనిది చిన్న పరిహారము అనేది ఆచరించండి నాన్న. డెఫినెట్గా క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తారు. మీకు వాహన ప్రమాదాలు అనేటువంటివి కూడా తగ్గుతాయి. వాహనానికి కూడా ప్రమాదము అనేటువంటిది ఉండదు. అందుకని చాలా సింపుల్ ప్రాసెస్ ఇది మాత్రం తప్పనిసరిగా ఒక్క మంగళవారం నాడు చేయండి నాన్న. చేస్తే మాత్రం చక్కని ఫలితం అనేది చూడగలుగుతారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయి, సందేహాలు ఉన్నాయని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడే నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను, చిక్కడపల్లి. వీటితో పాటుగా కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి కూడా ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటాను. ఆ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది కూడా చక్కగా కలెక్ట్ చేసుకోండి నాన్న. కాంబో ప్యాక్ ఆఫర్ అంటే ఐదు వస్తువులు వస్తాయి. శ్రీచక్రము, శక్తి కంకణము, సర్వసిద్ధిమాల, ధన ఆకర్షణశీల మత్స్యయంత్రము. ఈ ఐదింటిని కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం జరిగింది. ఆ కాంబో ప్యాక్ అనేటువంటిది కూడా కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకున్నప్పుడు డెఫినెట్గా అవి ఎలా పొందుపరచాలి ఏమిటి తెలియచేయటం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా సరే నాన్న ఏదైనా సమస్య అనిపిస్తే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా ఎంతోమంది సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వారు టెన్షన్ పడాల్సింది లేదు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు.